హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వల్లి. ఓన్లీ 5 మినిట్స్లో తాటి ముంజల షర్బత్. ఈ మండే ఎండల్లో తాటి ముంజలు చాలా హెల్ప్ అవుతాయి. అందుకే ఎంత రేట్ అయినా కానీ అస్సలు మిస్ అవ్వరు. తయారీ విధానం చూద్దాం. తాటి ముంజల్ని తొక్క తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొన్ని ఐస్ క్యూబ్స్, 2 స్పూన్లు పంచదార వేసుకుని మిక్సీ జార్ని జస్ట్ 2 టైమ్స్ ఆన్ చేసుకుని ఆఫ్ చేసుకోవాలి, అంతేనండి. తాటి ముంజలు ముక్క చక్కగా పంటికి తగిలితేనే టేస్టీగా ఉంటాయి. ఒక స్పూన్ సబ్జాల్ని అరగంట వరకు నానబెట్టుకుని వాటిని కూడా గ్లాసుల్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఆరెంజ్ ఫ్లేవర్ షర్బత్ని 3 స్పూన్లు 3 గ్లాసుల్లోకి కూడా వేసేసుకుని కొద్దిగా నిమ్మరసం, సోడా కొంచెం వేసుకుని ఫైనల్గా కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. రకరకాల పండ్ల ఫ్లేవర్స్తో గోలీ సోడాలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. యాపిల్, ద్రాక్ష, ఆరెంజ్, పైనాపిల్, ఇంకా బొప్పాయి, ఇలా మీకు నచ్చిన పండ్ల ఫ్లేవర్ని ఇలా షర్బత్లో యాడ్ చేసుకుని ఎంజాయ్ చేయవచ్చు. మీరు సోడా వేసుకున్న వెంటనే షర్బత్ని తీసేసుకోవాలి. చల్ల చల్లని తాటి ముంజల షర్బత్ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ అయితే ఇంకా ఇంకా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నా ఛానల్ నుండి వచ్చే లేటెస్ట్ వీడియోల కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.